చంద్రబాబు నాయుడు లాంటి విజన్ ఉన్న ముఖ్యమంత్రికి సమానమైన వారు రాష్ట్రంలో ఎవరూ లేరని ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పేర్కొన్నారు.
కల్తీనయ్యే విషయాన్ని ప్రజల నుంచి డైవర్ట్ చేసేందుకే జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు ద్వారా నాటకాలు ఆడిస్తున్నారని కన్నా మండిపడ్డారు. మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రిని కించపరిచేలా అంబటి రాంబాబు మాట్లాడారని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి చూపిన దారిలోనే నేడు టీడీపీ కార్యకర్తలు అంబటి రాంబాబు ఇంటిపై దాడి చేశారని అన్నారు. ఇటువంటి అరాచక శక్తులను ప్రోత్సహించే జగన్ పార్టీని ఎన్నికల కమిషన్ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఆయన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఆయన చరిత్ర, ఆయన రికార్డు బ్రేక్ చేసేవాడు ఇప్పటి వరకు పుట్టలేదు, ఇంకా పుట్టలేడు కూడా. లాంగెస్ట్ చీఫ్ మినిస్టర్, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో longest opposition party leader, divided ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ చీఫ్ మినిస్టర్. ఆయన రికార్డు బ్రేక్ చేసేవాడు ఆంధ్ర రాష్ట్రం ఈ కలికాలం ఉన్నంతకాలం బ్రేక్ చేసేవాడు లేడు. రాక్షస పాలన నడిపి ఐదు సంవత్సరాలు కూడా ప్రజలు ఎన్నికలు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి బిగబట్టుకొని ఎదురు చూశారు ఎన్నికల డేట్ కోసం. మరి అటువంటి పాలన నడిపిన నీకు ప్రజలు బుద్ధి చెప్పినా కూడా నీకు ఇంకా బుద్ధి రాలేదు. మరి ఇటువంటి అరాచక శక్తులు రాజకీయాల్లో ఉండటానికి తగినటువంటి పరిస్థితి కాదు. ఇది సరైనటువంటి సమయం ఎలక్షన్ కమిషన్కి. నరుకుతాము, పొడుస్తాము అనేటువంటి అరాచక శక్తుల్ని, ఈ పార్టీల్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా అధికారం ఉంటుంది, ప్రతిపక్షం ఉంటుంది. నాకు నాకు యాభై మూడు సంవత్సరాల రాజకీయ అనుభవం. ఇటువంటి అరాచక శక్తుల్ని ఎప్పుడు చూడలా నేను. ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారంలో ఉన్నాం, ప్రజా సమస్యల మీద లేదా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం చేసే తప్పుల మీద ప్రతిపక్షం మాట్లాడేది. కానీ ఇట్లా నరుకుతాం, పొడుస్తాం, చంపుతాం, తలకాయలు నరికేస్తాం.